Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం చూసారు కదా, కుక్కర్లో వాటర్ వేసుకొని ఇలా స్టాండ్ పెట్టాలి. వెల్లుల్లిపాయలు కొంచెం నీళ్ళతోటి తడపాలి, ఎక్కువ అక్కర్లేదు. ఇలా చేతితో జల్లినట్టు తడుపుకొని ఇలా పెడితే కొంచెం సేపు మనం కుక్కరు వేడి చేస్తే మనకి ఇవి వెల్లుల్లి తొక్కలు ఈజీగా వస్తాయి, చేయి నొప్పి లేకుండా. ఇలా నొక్కేసరికి తొక్క అంతా ఊడిపోద్ది. డెలివరీ అయిన తర్వాత మనం పొరటాల కూరలు వండుతాం కదా, వాళ్ళకి ఎక్కువ వెల్లుల్లిపాయలు వేయాలి కాబట్టి చేత్తో వల్లేం కాబట్టి ఇది చిట్కా మీకు అవసరమైతే వాడుకోండి. ఇది కుక్కర్ మూత పెడదాం, ఒక విజిల్ వేయించేస్తే సరిపోతుంది. కుక్కరు బాగా వేడెక్కాక మనం కట్టేయడమే. విజిల్ వస్తున్నప్పుడు కుక్కర్ కట్టేయాలి. చూసారు కదా, ఇలాగా ఇది కొంచెం చల్లారాక ఇలాగంటే పొర వచ్చేస్తుంది. బయట తీసి చల్లార పెట్టుకుందాం. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇదే మనం వలిస్తే గోరు నొప్పి గట్రా ఉంటుంది. ఇలా నొక్కేస్తే మనకి ఇలా పొర వచ్చేస్తుంది. ఇలాగా చూసారా, అన్నీ కూడా అలా కొలుసుకుందాం. ఇవి చల్లారాయి కదా, ఇలా వలిస్తే ఈజీగా మనకి తొక్కలు వచ్చేస్తాయి. చూసారు కదా, అలాగే ఇవి మనం కూర వండుకోవడానికి చాలా బాగా ఉంటాయి. ఎర్రగా అలా వేడి చేయడం వల్ల ఈజీగా మనకు వస్తాయి. గోర్లు కూడా నొప్పి ఉండదు. ఇలా అనిస్తే వచ్చేస్తాయి. ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.